హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక మంచి వీడియో అయితే రన్ అవుతుంది, చూసేయండి.
జై భీమ్ ప్రెసిడెంట్ అంట.
వీడియో అయితే చూసారు కదండి. సాటర్డే రోజున ఫుల్గా విండొచ్చిందండి ఈవినింగ్ టైంలో. చాలా భయం వేసింది. అంటే సమ్మర్లో ఇవన్నీ నార్మలే, గాలివానలు రావడం. బట్ ఇంత అర్లీగా రావడం అనేది చాలా అరుదుగా జరుగుతుంది కదా, అందుకే వీడియో తీశాను. చాలా స్పీడ్గా ఫుల్ సౌండ్తో వచ్చిందండి గాలి. అండ్ ఇదైతే సండే వ్లాగ్. సండే మార్నింగ్ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అదే రోజు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే ప్లాన్ ఉందన్నమాట మాకు. అలాగే తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళి పలకరించి రావాలి అనుకుంటున్నాం. దానికోసమని తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్తుంటే పూలు పళ్ళు తీసుకెళ్తాం కదండి. అలా ఇవి మా ఇంట్లో చెట్లేనండి, అత్తయ్య పెట్టారు, మంచిగా పెంచుతారు చెట్లని. ఆ చెట్టు పువ్వులు కనకంబరాలు కోసుకొని వెళ్తున్నాం. మీలో ఎంతమందికి కనకంబరాలంటే ఇష్టం అండి? నాకైతే చాలా చాలా ఇష్టం. ఇంకా ఏ పువ్వుల్ని కూడా అంత ఇష్టంగా పెట్టుకోను. నాకు కనకంబరాలంటే చాలా ఇష్టం. మీలో ఎవరికైతే ఇష్టమో వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, సరదాగా తెలుసుకుందామని. అంతే. అలా పువ్వులైతే కోసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాము. మేము పోరంకి నుంచి మంగళగిరి స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇది బ్యారేజ్ మీద వెళ్తూ తీసాను. చాలా క్లైమేట్ అయితే బాగుంది. మేము మార్నింగ్ 9:30 ఆ టైంకి స్టార్ట్ అయ్యాము. హ్యాపీగా అట్లా మాట్లాడుకుంటూ ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పుకుంటూ పిల్లలతో ఊసలాడుకుంటూ మొత్తానికి 10:30 కల్లా అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయామండి. పిల్లలకైతే ఇంట్లో దోశలు వేసి ఇచ్చాను, తినేశారు. నేను మా వారైతే టిఫిన్ చేయలేదు. సో దారిలో మధ్యలో ఒక హోటల్ దగ్గర ఆగి చిట్టి ఇడ్లీ తిన్నాము. ఇడ్లీ అయితే చాలా బాగుంది. క్యాజువల్గా మాకు చిట్టి ఇడ్లీ అంటే చాలా ఇష్టం పాపకి. తన ఇంట్లో దోశలు తింది కాబట్టి నేను మా వారు హ్యాపీగా చిట్టి ఇడ్లీ తినేసి మంచిగా ఒక దోశ కూడా తిని బయలుదేరేసాము. అలా వస్తూ ఉంటే ఇంకా ఫ్రూట్స్ తీసుకోవాలి కదా అని ఆగామన్నమాట. ఇక్కడ తాడేపల్లి సెంటర్లో అండి ఇవి తీసుకున్నాము. యాపిల్స్, దానిమ్మకాయలు, అలాగే ఫస్ట్ మామిడి పళ్ళు కూడా తీసుకున్నాము ఇక్కడే. వీడియోలో ఫస్ట్ ఫోటో ఒకటి వచ్చింది కదా, అది ఫస్ట్ మామిడి పండు అనమాట. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము. పిల్లలకి కూడా మామిడి పండ్లు బాగా నచ్చినాయి. సామాన్యంగా మా పాపకి ఫ్రూట్స్ అంతగా నచ్చవు, లిమిటెడ్గా తింటది. కానీ ఆ రోజున చాలా బాగుంది బాగుంది అంటూ మంచిగా తినింది. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఫస్ట్ మామిడి పళ్ళని పిల్లలు అంత ఇష్టంగా తినడం. ఇంకా అలా ఫ్రూట్స్ తీసుకున్నాం మేము, బ్రేక్ఫాస్ట్లు కానిచ్చేసాం కదా. ఇక మళ్ళీ మా ప్రయాణం అయితే స్టార్ట్ అయిపోయింది. అలా మాట్లాడుకుంటూ ఆ ఊసులు ఈ ఊసులు చెప్పుకుంటూ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. ఇంతకు ముందు అయితే జర్నీ కొంచెం ఎక్కువ టైం పట్టేదండి, ఎందుకంటే హైవే అయినా తక్కువ రోడ్స్ ఉండేవి. బట్ ఇప్పుడు 6 వే చేసారు అండ్ దానికి తోడు ఫ్లైఓవర్ వేసిన తర్వాత ఇంకా ఈజీ అయిపోయింది మంగళగిరి వెళ్ళటం. ఇంతకుముందు ఒక 40 to 50 minutes పట్టేది, ఇప్పుడైతే 25 minutes 30 మినిట్స్లోనే వెళ్ళిపోతున్నాము. హైవే అంటే బ్రిడ్జ్ మీద నుంచి కాబట్టి చాలా ఫాస్ట్గానే వెళ్ళిపోతాము. ఇంకట్లా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటే ఇక్కడ రీసెంట్గా పెట్టారండి నేతన్న సర్కిల్ అనేసి మగ్గం. ఇది మంగళగిరికి ఫేమస్ అనమాట. అంటే మంగళగిరిలో ఎక్కువ నేత నేసే వాళ్ళు ఉంటారు కాబట్టి నేతన్న సర్కిల్ అని పెట్టారు. ఇది ఎన్ఆర్ఐ కాలేజ్ అక్కడ సెంటర్లో పెట్టారు. చాలా మంచిగా అనిపించిందండి చూడగానే. అంటే మంగళగిరిలో ఉండి నేత పని తెలిసిన వాళ్ళకి కనెక్ట్ అవుతారు. మా అమ్మ కూడా పొడుగులు చేసేదండి.
Eat street.
అంటే పొడుగులు అంటే చీర మగ్గం మీదకి వెళ్ళే ముందు చేసే వర్క్ అనమాట ఆ పని చేసేది.
New trigger. Wow. Tea tiffin fast food.
అట్లా మాకు బాగా కనెక్షన్ ఉంటుంది మగ్గంతో.
బాబాయ్ అబ్బాయి.
సో అట్లా మంచిగా హ్యాపీగా అనిపించింది. ఇంకా అలాగా చూసుకుంటూ వెళ్ళిపోయాము. ఇంకా మా నాన్నగారు ఆ రోజు పచ్చి రొయ్యలు తెచ్చారు. మనవరాలు అడిగింది పచ్చి రొయ్యలు గోంగూర అని. ఇంకా పచ్చి రొయ్యలు గోంగూర చేస్తాను, అలాగే జాయింట్లు ఫ్రై చేశాను. ఇంకా హ్యాపీగా తినేసాము. మా అమ్మకి కన్ను ఆపరేషన్ చేయించాం కదండి, ఇప్పుడైతే చాలా బాగుంది. స్పెట్స్ కూడా ఇచ్చారు. కాకపోతే ఇంకా తను నాన్ వెజ్ తినట్లేదు కాబట్టి అమ్మ ముద్దపప్పు చేసుకొని తినేసింది. మేము ఇంకా హ్యాపీగా గోంగూర పచ్చి రొయ్యలతో తినేసి మంచిగా ఒక నిద్ర తీసి మళ్ళీ ఆఫ్టర్నూను 3:30 ఆ టైంకి మంచిగా సమ్మర్ కదండి, అందరం తలా ఒక ఐస్ క్రీమ్ అయితే కానిచ్చేసాము. ఐస్ క్రీమ్ కంటే ముందు మ్యాంగోస్ తీసుకున్నామని చెప్పాను కదండి. ఈ మ్యాంగోస్ అసలు ఎంత స్వీట్గా ఉన్నాయంటే చెప్పలేమండి. ఫుల్గా ఎంజాయ్ చేసాము పిల్లలు నేను. అంటే ఎక్కువ తినలేదు, 2 కాయలు కోసుకుని అమ్మ నాన్న నేను మా వారు పిల్లలం హ్యాపీగా ఎంజాయ్ చేసాము. చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. ఒకవేళ ఫస్ట్ కాయ అవటం వలన ఏమో ఎంత స్వీట్గా అనిపించిందో, హ్యాపీగా అయితే ఎంజాయ్ చేసాము. మీలో ఎంతమంది ఇప్పటికీ ఫస్ట్ మామిడి పండుని టేస్ట్ చేశారు? అంటే ఉగాది పచ్చడిలో వేసుకునే మామిడికాయ కాకుండా ఫస్ట్ మామిడి పండుని ఎంతమంది తిన్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అట్లా హ్యాపీగా మ్యాంగో అయితే కోసుకొని తినేసాము. అండ్ దీని తర్వాత మంచిగా సమ్మర్ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఫుల్ వేడిగా ఉందండి ఆ రోజున.
హ్యాపీగా ఐస్ క్రీమ్స్ అయితే తినేసి ఇంకా ఈవినింగ్ అయితే బయలుదేరిపోయాము. ఈవినింగ్ ఒక మంచి ప్లేస్కి వెళ్ళాము. ఆ ప్లేస్ నేను లాస్ట్లో ఒక చిన్న పిక్ పెట్టాను, చూసి ఎవరికైనా ఐడియా వస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి ఆ ప్లేస్ ఏంటి అనేది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఆ వీడియోని నేను నెక్స్ట్ పోస్ట్ చేస్తాను.
పండు ఎటు వెళ్తున్నావేంటి?
మారుతి సుజుకి.
మార్కెట్కి వెళ్దామా?
డాడీ, నాకు బొమ్మ ఇప్పి డాడీ.
ఎక్కడ్రా?
ఎక్కడ ఇప్పి. వీతురా. వీతునా?
రోడ్డు వేసారు పాప.
ఫోర్డ్.